హాయ్ ఫ్రెండ్స్, మార్చ్ పదిహేడో తారీఖు శుక్రవారం రోజు అయితే తుమ్మలబీడులో అయితే భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది. దాంతోపాటు రైతులు కానీ ఇక్కడికి చాలా మంది అయితే రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ఇయ్యాల ధరలు ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాం. మళ్ళీ ఇక్కడ చాలా ఎద్దులు అయితే తుమ్మలబీడుకి అయితే రావడం జరిగింది.
కడమలుపులు.
మొత్తానికైతే మొత్తానికైతే లోడ్లు వచ్చి ఎనిమిది లోడ్లు అయితే ఇక్కడ తుమ్మలబీడు గ్రామానికి అయితే రావడం జరిగింది. ప్రతి వ్యాప వ్యాపారస్తులు అయితే ఎద్దులు అయితే తేవడం జరిగింది. ఇక్కడ రైతులు కానీ చాలా మంది ఇక్కడ వచ్చి గెలాలు అయితే కట్టుకొని బేరాలు అయితే చూసుకొని అన్ని రకాలుగా చూసుకొని ఎద్దులు అయితే తీసుకొని వెళ్తున్నారు. మరి దాంతోపాటు ఇక్కడ గెలాలు అయితే కట్టి చూపెడతారు ఈ పొలంలో అయితే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే ఇక్కడ తుమ్మలబీడుకు వచ్చే అవకాశం అయితే చూసుకోండి. ఇక్కడ వ్యాపారస్తుడు ఉండడు, ఆయన మళ్ళీ ఏం ధరల్లో చెప్తాడో చూద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ ఆయన వెనకాడలు వేసుకొచ్చినాడు. అన్న, మీరు వెనకాడలు తెచ్చినారన్నా?
మాము మా అన్నలు నేను రెండు బండ్లు లోడ్ తెచ్చినాం.
రెండు బండ్లు, రెండు లోడ్లు వచ్చినాయి.
రెండు బండ్లు లోడ్, రెండు లోడ్లు వచ్చినాయి
మీ ప్రజెంట్కి అయితే మీ అన్న మీ నీ ఎన్ని కార్డులు ఉన్నాయి? మీ
మావే. ఈడ మా నా సపరేట్ ఒకటి మూడు కాడీలు ఉన్నాయి.
నీ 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 వరకు చెప్పన్నా. మూడు కాడీలు. ఇవి ఏం ధర అయినా ఏం చెప్పినారు ఇవి?
ఇవి ఒకటి ఒకటి యాభై ఐదు చెప్పాను.
ఒకటి యాభై ఐదు. ఏమన్నా పొల్లర్స్ ఉన్నానా?
కడపలు మలుస్తున్నాయి, మలుస్తున్నాయి.
కడమలుపులు. ఒకటి యాభై ధర, యాభై ఐదు అన్న.
యాభై ఐదు, ఒకటి ఒకటి యాభై ఐదు మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు కానీ ఏమన్నా గెలాలు కట్టి చూపెడతారా?
గెల ఇదే పక్కన మన మన వాళ్ళు పొలం ముందు కట్టి చూపిస్తాం.
కట్టి చూపెడతారు.
ఇవి ఒకటి నలభై ఎనిమిది చెప్పింటే ఒక లక్ష ఇరవై ఆరు వేలకి ఇచ్చినాను.
ఇవి ఒకటి నలభై ఎనిమిది చెప్పినావు, ఒకటి ఇరవై.
ఆరుకి ఇచ్చాను, రైతులకు వచ్చినారు.
ఇవి అయిపోయినా ఇవి?
ఇక్కడ కట్టి చూపించి రైతులకు ఇచ్చేసి ఇవి నానాపురంకి ఇచ్చారు.
ఏ ఊరు పోయినావన్నవి? నానాపురంకి. ఇది రెండో జత చూడండి ఫ్రెండ్స్.
రెండు జత ఇవి అయిపోయినవి.
మళ్ళీ ఒక లక్ష ఇరవై మూడు వేలకైతే ధర అంటే అయినావంటే ఇవి. మళ్ళీ ఇరవై ఆరునా?
ఇరవై ఆరు ఇరవై ఆరు
ఒకటి ఇరవై ఆరుకైతే ధర అయినావంట. ఈ మూడో జత ఏం చెప్పినారు నువ్వు?
ఇవి ఒకటి ఎనభై చెప్పిన.
ఒకటి ఎనభై. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకటి ఎనభై అయితే అన్నగారు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ మూడు కార్డులు ఈ మూడు కార్డులు అయితే అన్నగారు ఇవి. మొత్తానికి ప్రజెంట్కి వచ్చి ఇక్కడ ఉండేవి మొత్తము రెండు లోడ్ల పసులు అయితే ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ ఒకటి ఎనభై అయితే చెప్తున్నాడు ధర వచ్చి ఇవి. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ మీకు నచ్చినట్టయితే ఇక్కడ ఈ ప్రజెంట్కి ఇక్కడ ఈ విధంగా అయితే ఉన్నాయి. శుక్రవారం ఉదయాన్నే అయితే రావడం జరిగింది. ఆల్రెడీ ప్రజెంట్కి రై రైతులు అయితే చాలా మంది వచ్చి ఎద్దులు అయితే తీసుకెళ్ళినారు. అన్న, ఈ మూడు కార్డులు అయితే మీ
ఈ మూడు కాడలు నాయి.
మీ నెంబర్ చెప్పండి అన్న. మీ పేరు మీ పేరు చెప్పాను.
ఎనభై చెన్నప్ప ఎనభై ఐదు ఎనభై ఐదు డబల్ ఐదు జీరో ఎనిమిది డబల్ మూడు తొంభై ఏడు ఏడు.
చెన్నప్ప. మీ నెంబరు ఎనభై ఐదు డబల్ ఐదు జీరో ఎనిమిది డబల్ మూడు తొంభై తొంభై ఏడు. అన్న, ఫిక్స్ లేకుండా ధరలు ఏమైనా మాట్లాడుకొని ఇచ్చే అవకాశం ఉంది?
మాట్లాడుకోవచ్చు అన్న, ఫిక్స్ ఏం లేదు, వ్యాపారం మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు, కట్టుకొని చూపెడతారు.
గట్టిగానే చూపెడతాం మేడం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చెన్నప్ప గారి ఎద్దులు మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. ఆయన నెంబర్ చెప్పినాడు కానీ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఈ దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడు కనుక్కుందాము. అన్న, ఏం రా ఏం ధర చెప్తున్నారు నువ్వు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు కడాళ్ళు.
కడాలు.
రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
ఫిక్స్ లేదు కదా. మీ ఎన్ని కార్డులు ఉన్నాయి మీ?
మాకు మొత్తానికి ఇంకేనే ఉన్నాయి.
మీ ప్రజెంట్కి నీ నీ వరకు రెండు కార్డులు.
రెండు కార్డులు ఉన్నాయి.
ఇవి ఒకటి ఇరవై చెప్తున్నావు, మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడుకో.
ఇంకో కార్డు ఎక్కడ ఉన్నాయి మీ?
అక్కడ ఉన్న మసీద్ దగ్గర ఉన్నాయి.
పొలం పొలం దగ్గర ఉన్నాయా? మీ నెంబర్ చెప్పనా?
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకటి ఇరవై ఐదు అయితే ధర అయితే చెప్తున్నాడు అన్నగారు అయితే. పేరు హనుమంతు. మీకు నచ్చినట్టయితే దూడ్లు ఏమైనా పళ్ళతోటి ఉన్నాయా కడ మలుపుల?
కడమలుపుల.
మీకు నచ్చినట్టయితే ఈ నెంబర్ చెప్పినాడు కానీ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజులో అయితే ఉన్నాయి మళ్ళీ ఇక్కడ అన్నగారి దగ్గర అయితే. అన్న ఏం చెప్పినారు నువ్వు?
ఇవి ఒకటి నలభై.
ఒకటి నలభై. పళ్ళు కడమలుపులు.
కడమల ఇప్పుడు వేస్తా ఇంకా
పనికి ఏ విధంగా వెళ్తాయి?
గ్యారెంటీ కట్టి చూపెడతాను.
కట్టి చూపెడతారా? ఒకటి నలభై ధర.
ఒకటి నలభై.
మీ మీ ఎన్ని కార్డులు ఉన్నాయి మొత్తానికి?
ఈడ మూడు కార్డులు ఉన్నాయి.
నీ మూడు కార్డులు. కట్టి చూపెడతారా?
కట్టి చూపెడతాను.
ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు.
ఇవేం చెప్తున్నారు ఇవి?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. పళ్ళు
కడమల పావి కానీ
కడమలుపులు. పనికి ఒక సైడా రెండు సైడ్లా?
రెండు సైడ్లు ఎక్కడ కట్టుకోవచ్చు.
రెండు సైడ్లు. అయ్యి
ఇది కుడి పక్క, ఎడ పక్క.
ఒకే సైడ్ అవి, రెండు సైడ్లు ఇవి. ఇవి ఎవరివి?
అవి దుర్గణ.
మురుగనివే. మీ నెంబర్ చెప్పాను. రెండు కార్డులు మీ?
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. మీ పేరు?
పరశురాముడు.
పరశురాముడు. సరే. పెద్ద చెప్పు.
సరే నిలబడదాం, నిలబడి ముసలివాడు కూర్చున్నారంటే పీకలు అయితే ఎవడన్నా.
పెద్ద మనిషి ఏం చెప్పినావు?
ఒకటి ఎనభై చెప్పాను.
ఇవే?
ఇవి ఇవి
ఇయా ఒకటి ఎనభై ఇవి. ఇవి ఒకటి యాభై.
ఇవి ఒకటి యాభై.
పళ్ళు
పళ్ళు కడపళ్ళు కడపళ్ళు
కడబళ్ళు. నేను చాలా మంది అయితే రైతులు వ్యాపారస్తులు చాలా మంది అయితే చూసింటారు. మళ్ళీ రేటు ఫిక్స్లో చెప్తారు, మన చూసి మాట్లాడతారా?
చూసి మాట్లాడుకోవచ్చు.
పనికి కట్టి చూపెడతారా?
పనికి కడి చూపెడతాము, ఎక్కడైనా కడి చూపించుకోవచ్చు.
ఎక్కడైనా కట్టి చూపెడతారు. ఇవి ఒక సైడ్ వెళ్తాయి, రెండు సైడ్లు వెళ్తాయి?
రెండు సైడ్లు వెళ్తావు ఇవి.
ఇవి ఒకే సైడే.
ఇవి ఒక సైడ్ వెళ్తావు. ఇప్పుడు
ఇవి పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ పెద్ద మనిషి మీ వెనకాడలో ఉండే మొత్తానికి వచ్చి
మొత్తానికి ఈడ మూడు కార్డులు ఉండవు. ఈ గిడ ఆ కాడ నాలుగు కార్డులు, నాలుగు కార్డులు
మొత్తం మీ అనేవి. ఇవి ఒకటి యాభై అన్నావు కదా, ఇవి ఒకటి ఎనభై.
ఒకటి యాభై ఒకటి ఎనభై మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు ధరలు అయితే. ఇవేం చెప్పినావు?
అవి ఒకటి ముప్పై చెప్పిన, ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై. పనికైతే ఎక్కడికైతే కట్టి చూపెడతారు.
కట్ చూపించుకోవచ్చు, రెండు పక్కల కట్ చూపించుకోవచ్చు.
ఇక్కడ పొలంలో అయితే కట్టి చూపెడతారు.
పొలంలో కట్ చూపిస్తాం.
మొత్తము ఇక్కడ ప్రజెంట్కి మీ ఊర్లో ఎన్ని లోడ్లు వచ్చినవి మీ వరకు?
మేము మా ఊరుకు అన్నీ ఆరు లోడ్లు ఎనిమిది లోడ్లు వచ్చాయి చేసాడు.
ఇవేం చెప్పినావు?
అవి ఒకటి ముప్పై ఐదు, ఒకటి ముప్పై ఐదు ఇవి
ఒకటి ముప్పై ఐదు. పొడిచేది గిడిచేది ఏం లేదు పెద్ద మనిషి. ఏమన్నా రైతులు, ఎందుకంటే మేము ఆల్రెడీ రైతులు చాలా మంది అన్న
వాళ్ళు కట్టుకొని నిడుచుకొని చూసుకోవచ్చు, నిడుచుకొని చూసుకోవచ్చు, ఏం లేదు.
పొడిచేది అయితే ఏం లేదు.